అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ లోపు, ముఖ్యంగా అమావాస్య సూర్యగ్రహణం లోపుగా ధనస్సు రాశి వారికి జరగబోయేది ఇదే. మీ జీవితంలో ఇప్పటి వరకు ఊహించని ఎన్నో పరిణామాలు ఈ సమయంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మీరు అనుకున్న విషయంలో అనుకున్న విధంగా ముందుకు వెళ్లాలన్నా, లేదా మీరు ఎంతో నిబద్ధతతో పనిచేయాలన్నా మీకు ఎంతో అంకిత భావం అనేది కావాలి. అయితే ఈ సమయంలో మిమ్మల్ని కొంతమంది మోసం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టవంతమైన మలుపులతో మీ శత్రువులకు సైతం మీరు ఎదురుగా నిలబడతారు. మరి ధనస్సు రాశి వారి జీవితంలో ఏప్రిల్ ఎనిమిదవ తేదీలోపు జరగబోయేది ఏంటి, వీరి జీవితంలో ఎదుర్కోబోయేటటువంటి ఆ కీలక పరిణామాలు ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. రాశి చక్రంలో ధనస్సు రాశి తొమ్మిదవది. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు ఎంతో నిష్కల్మషమైనటువంటి మనసుతో ఉంటారు. కల్లా కపటం లేకుండా మాట్లాడతారు. అయితే ఈ రాశి వారు ఎవరికైనా ప్రతిఫలం లేకుండా ఆశించకుండా సాయం చేయాలనుకుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తూ ఉంటారు. ఎవరైనా కూడా సలహాలిస్తే ఆ సలహాలను నూటికి నూరు శాతం పాటించరు. ఏ విషయాన్నైనా సరే తమకు తాముగా మాత్రమే లోతుగా పరిశీలించి ఆలోచించి ఎవ్వరి సలహాలు పాటించకుండా ఆ విషయం మీద ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఈ ధనస్సు రాశి వారికి ఆత్మ గౌరవం, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. తమ అనుకున్న విషయాలను ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియజేయరు. తమ విషయాలలో ఇతరుల జోక్యాన్ని కూడా అంతే విధిగా అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధించుకుంటారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటాయి. ఈ ధనస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలలో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏమీ చేయరు.
పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సాయం చేయలేదన్న నింద భరించాల్సి వస్తుంది. ధనస్సు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయిన వాళ్లకి ఏమీ చేయలేకపోయామనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలన్న కోరిక ఉన్నా వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానం సాధించలేరు. ఈ రాశి వారికి సొంత వర్గం వారితోనే బద్ద వైరం ఏర్పడుతుంది. ధన సంపాదన కంటే మించినవి చాలా ఉన్నాయి అనే వీరి భావన చేతకానితనంగా భావించబడుతుంది. ఏ రంగంలో అయినా ఎవరికైనా ఆదర్శంగా ఉండాలనుకుంటారు. ధనస్సు రాశి వారితో మంచిగా వ్యవహరించి పనులు సాధించుకున్న వారు తరువాత వీరిని విమర్శిస్తారు. ఇది వీరు సహించలేని విషయంగా మారుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు, గొప్ప సాయాలు అందుకుంటారు. అంతేకాకుండా గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. అయితే ఈ రాశివారు ధనం కోసం ఎక్కువగా ప్రాధేయపడరు. ధనమే వీరి చుట్టూ తిరగాలనుకుంటారు. అయితే జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం ఎక్కువగా శ్రద్ధ పెడతారు. ఇతరులకు మంచి సలహాలను నిజాయితీగా చెప్తారు. అయితే ఆ సలహాలు పాటించాల్సిందేనని ఒత్తిడి చేయకుండా వారి విచక్షణ జ్ఞానానికే వదిలేస్తారు. అటువంటి ఈ ధనస్సు రాశి వారి జీవితంలో ముఖ్యంగా ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సూర్యగ్రహణం ఇంకా అమావాస్య లోపుగా కొన్ని కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి కొన్ని మిశ్రమపరమైనటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు. వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. వీరు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. చేపట్టిన ఏ పనైనా కూడా సకాలంలో పూర్తవుతుంది. అయితే మీరు విజయవంతంగా పూర్తి చేయడం కారణంగా ఎదుటి వాళ్ళు మీపై వారి దృష్టిని పెడుతూ ఉంటారు. ఈ కారణంగా మీ యొక్క పనులన్నీ కూడా మధ్యలోనే ఆగిపోతాయి. ఈ సమయంలో మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని కొంత అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ ఉత్సాహం గాని ఆవేశం గాని మీ మాట తీరుపై విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తాయి. కనుక దాని కారణంగా ఎదుటి వారిని అకారణంగా దూషించడం వల్ల ఎన్నో రకాల వివాదాలు రేకెత్తే మాట్లాడడం గాని చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు పని భారం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మీరు గొప్పలకు పోయి గాని ఇతరులకు సాయం చేద్దామనే ఉద్దేశంలో గాని మీకు సంబంధం లేని పనులను తలపై వేసుకునే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీరు మీ వ్యక్తిగత పనులకు అలాగే కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోతారు. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సూర్యగ్రహణం లోపుగా మిశ్రమ ఫలితాలైతే ఉన్నాయి. మీకు ఆదాయం పెరగడం కానీ లేదా గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి లాభాలు రావడం కానీ జరుగుతాయి. అయితే ఇదే సమయంలో మీకు ఖర్చులు ఎక్కువగా పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వినోద కార్యక్రమాలకు లేదా ప్రయాణాల విషయంలో ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు లేదా వాహనం విషయంలో డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం విశేషంగా కనిపిస్తుంది.
అయితే ఖర్చు తగ్గుముఖం పట్టి స్థిరాస్తుల అమ్మకం కారణంగా లేదా వివాదాల్లో విజయం కారణంగా మీకు ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. చివరి నిమిషంలో ఏ పనిలో అయినా సరే మీకు ఆ అవకాశం అనేది మీకు అనుకూలంగా మారి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో కీలకమైన మనస్పర్ధలు ఏర్పడతాయి. ఇది ముఖ్యంగా మీ అహంకారం కారణంగా కానీ లేదంటే మీ మాటే నెగ్గాలని మొండిపట్టు కారణంగా కానీ జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే వీలైనంత వరకు మీ ఉత్సాహాన్ని, ఆవేశాన్ని కట్టడి చేసుకోవడం మంచిది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పరిస్థితులు నిదానంగా చక్కబడతాయి. మీకు మీ కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు కూడా మిమ్మల్ని ఆనందపడేలా చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాలలో పాల్గొనడం కానీ లేదా విహారయాత్రలకు వెళ్లడం కానీ చేస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నా కూడా ఈ సమయంలో మీకు సీజనల్ వారీగా వచ్చేటటువంటి వ్యాధులు తలెత్తుతాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారంలో విపరీతమైన వృద్ధిని చూస్తారు. ఈ మార్పులు రావడం వల్ల ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇవి మీకు లాభాలను తెచ్చేవే కాబట్టి వీటి గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారం గురించి కొంత ప్రతికూల సమయం కూడా కనిపిస్తుంది. కాబట్టి భాగస్వాములతో అనవసరమైన వివాదాలు రావడం కానీ, మీ ఆవేశం కారణంగా మాట జారడం వల్ల కానీ అనవసరమైన వివాదాల్లో ఇరుక్కొని వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం జరుగుతుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా బాగుంది. ముఖ్యంగా టీచర్ల నుంచి మంచి మద్దతుని పొందుతారు. ఫలితంగా పరీక్షల్లో మంచి స్కోర్ సాధిస్తారు. మంచి సంస్థలో ప్రవేశం కోసం ప్రయత్నించేవారు దీనికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుందనే విషయం విద్యార్థులు ఈ సమయంలో ఎంతో కీలకంగా తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.